పెనుగొండలో అంటే రేపు ఎలక్షన్కి వెళ్ళాలంటే ఏం అజెండా తీసుకుంటున్నారు మీరు?
చూడండి, పెనుగొండ ఎక్కువ మంది బీసీలు ఉన్నారు. అండ్ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇక్కడ చాలా అంటే చాలా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెనుగొండ చాలా అభివృద్ధి చేసినాం. We have give given lot of infrastructure to many industries in Penugonda. ఒక ఇండస్ట్రియల్ హబ్గా చాలామందికి ఎంప్లాయ్మెంట్ కలిగించే దాంట్లో కూడా మనము సఫలీకృతం అవుతున్నాం. అండ్ ఇక్కడ ఎన్ని ఎన్ని ఏండ్లుగా వీళ్ళు టీడీపీ కంచుకోట అని చెప్పుకునే ఈ పెనుగొండలో ఉన్న టీడీపీ లీడర్స్ వాళ్ళందరూ కూడా చేయలేనిది ఈరోజు మనం మెడికల్ హాస్పిటల్ తెచ్చినాం. చాలా పెద్ద ఎత్తున మనం ఇక్కడ మెడికల్ హాస్పిటల్ కడుతున్నాం. అంటే చుట్టుపక్కల ఉన్న మడకశిర, హిందూపూర్ కానీ, మళ్ళీ పెనుగొండ కానీ, పుట్టపర్తి, ఇక్కడ ఇంత పెద్ద పుట్టపర్తి ఇన్ఫ్యాక్ట్ సాయి ట్రస్ట్ వాళ్ళు కల్పించినారు, సత్యసాయి వాళ్ళు.
సత్య సార్
బట్ ఇక్కడ కూడా ఇంత పెద్ద హాస్పిటల్ రావడం, ప్రజలందరికీ కూడా మెరుగైన ట్రీట్మెంట్ చేయడం దాంట్లో కూడా మనం సక్సెస్ఫుల్గా ఉంటాం. అండ్ చాలామంది మెడికల్ స్టూడెంట్స్కు కూడా వాళ్ళందరూ కూడా ఈ ఫెసిలిటీస్ని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజ్ చేసుకుంటూ more and more people will be more educated to use modern technology in medicine. మళ్ళా రోడ్స్ కూడా బాగానే డెవలప్ చేసుకున్నాం. అండ్ సనాతన ధర్మ, హైందవ ధర్మానికి ప్రోత్సహిస్తూ మన ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఇస్కాన్ వాళ్ళ ద్వారా నిర్మిత నిర్మా నిర్మాణం చేస్తు నిర్మించడం జరుగుతుంది లక్ష్మీ నరసింహ టెంపుల్.
నిర్మించబడు
వాళ్ళందరూ కూడా we have provided infrastructure, roads కూడా.
okay. ఇప్పుడు కియా ఉంది ఇక్కడ, కియాని టీడీపీ వాళ్ళ ఖాతాలో వేసుకుంది. సో ఇక్కడ ఏం అభివృద్ధి జరిగింది అంటే ప్రాజెక్ట్స్ వైజ్ కానీ ఇండస్ట్రియల్ సైడ్ కానీ ఏమొచ్చినాయి మనకి, ఏం చేయగలిగింది వైసీపీ గవర్నమెంట్?
నాసిన్ కూడా we have given lot of infrastructure కల్పించడం. రాబోయే రోజుల్లో బెల్ కూడా వస్తుంది, వాళ్ళకు కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కల్పిస్తున్నాం, ల్యాండ్ కూడా అలొకేట్ చేసినాం. So this will give lot of opportunity, employment opportunity మన చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి, మన కాన్స్టిట్యున్సీ వాళ్ళందరికీ కూడా నమ్ముతున్నాం.
అంటే ఇక్కడ బీసీ అండ్ రెడ్డి కమ్యూనిటీ ఎక్కువ డామినేట్ చేస్తూ ఉంటుంది ఈ నియోజకవర్గాలకు వచ్చేటప్పటికి. అలా ఎలా కలుపుకుపోగలుగుతారు మీరు రేపు?
ఎక్కువ మంది మనకు పెనుగొండలో కూడా మనం చూస్తే మైనారిటీస్ కూడా ఎక్కువగా ఉన్నారు. వాల్మీకిలు, కురుబ, ఉప్పర, వడ్డే and S C S T, yes yes S C S Ts and Reddy community అందరూ కూడా ఉన్నారు.
I think forty percent B Cs.
అందరూ కూడా మనకు అప్పుడే మన నేను చెప్పినట్ల మళ్ళా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలనే ఒక తాపత్రయ తపనంతోనే అందరూ కూడా పనిచేస్తున్నాం. And victory is also very easy for Y S R C P party, because మనం పార్టీల అతీతంగా, కులాల అతీతంగా, మతాల అతీతంగా అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇస్తున్నాం. వాళ్ళు ఓటు వేశారా లేదా అనేది మనం చూడడం లేదు, కేవలం వాళ్ళకు న్యాయం చేయాలి, ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందాలి, ప్రతి గడపలో కూడా మంచిది జరగాలనే తపనంతోనే ఈరోజు మన పార్టీ వర్క్ చేసినాం. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా కలిసి వస్తారు, అన్ని ఫ్యాక్టర్స్ కూడా కలిసి వస్తుంది ఈసారి వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా.
అంటే ఇక్కడ మీ ప్రత్యర్థుల్ని మీరు ఎలా ఫేస్ చేస్తారు? ఒక సోషల్ మీడియానో లేకపోతే ఒక నెగటివ్ వార్త వస్తేనో చాలా విస్తృతమైన ప్రచారం జరిగింది ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు. సో వాళ్ళని ఎలా ఫేస్ చేయబోతున్నారు?
ఎప్పుడు కూడా ట్రూత్ ట్రయమ్స్ ఓవర్ ఈవిల్, అంతే తప్ప వాళ్ళు ఏది మాట్లాడినా కూడా వాళ్ళకి ఓపెన్ ఛాలెంజ్, మీరు ప్రూవ్ చేయండి, ఏది ప్రూవ్ చేసినా ఈ రోజు కూడా నేను కంటెస్ట్ చేయను అని చెప్తున్నాను. ఏ అలిగేషన్ అయినా ఉండొచ్చు, we have given them an open challenge, prove చేసుకోండి, టైం ఉంది కదా, ఇంకా forty five days to fifty days ఉంది ఎలక్షన్స్కి, ప్రూవ్ చేయండి. ప్రూవ్ చేస్తే నా మాట మేరకు ఉంటాను, what ever it is, వాళ్ళ ఇష్టం, ఏది చెప్పుకుంటారో ఏది ప్రూవ్ చేయగలగలా అంటారో అన్నీ ప్రూవ్ చేసుకుని కూడా వాళ్ళకి ఫిఫ్టీ డేస్ టైం ఇచ్చినాం. And my word, I will not contest if they prove something అని. సో ఏది లేదు కాబట్టి ఖచ్చితంగా సోషల్ మీడియా ద్వారా కూడా మనకు కూడా మనం ఏదైతే అభివృద్ధి చేసినామో ప్రతి పంచాయతీలో కానీ ప్రతి విలేజ్లో కానీ మనకు అప్పర్ హ్యాండ్ ఉంది. సో ఆ ఒక్క నిజాన్నే జనాలు నమ్ముతారు కాబట్టి మన ప్రజలు దూసుకొని పోయేదానికి మన ట్రూ క్యాంపెయినర్స్గా, స్టార్ క్యాంపెయినర్స్గా మన ప్రజలే ఈరోజు నిలబడుతున్నారు.
గడప గడపకి వెళ్ళినప్పుడు అంటే ఫస్ట్ అసలు ఎలక్షన్స్ వస్తాయి అనుకోగానే ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ ముందే గడప గడపకి ప్రతి ఒక్కరిని, మంత్రిని కానీ ఎమ్మెల్యేని కానీ వెళ్ళాలని జగన్ గారు రిస్ట్రిక్ట్ చేశారు. సో వెళ్ళినప్పుడు మీకున్న ఎక్స్పీరియన్సెస్ ఏంటి? ఇంట్రెస్టింగ్ ఎక్స్పీరియన్సెస్ మీరేం చూసారు అక్కడ?
గడప గడపకు మనం ప్రతి గడపకు వెళ్దాం కాబట్టి ఈరోజు చాలా హ్యాపీగా కాన్ఫిడెంట్గా ఉన్నాం. అంటే రూలింగ్లో ఉన్నప్పుడు కూడా గతంలో ఎప్పుడైనా మీరు చరిత్ర చూడండి, రూలింగ్లో ఉన్నప్పుడు ఎమ్మెల్యేస్ ప్రజలకు దూరం ఉండేది చూసినాం. బట్ ఈరోజు సిస్టమ్ మారింది. జగన్ గారు ప్రజలకి దగ్గరగా ఉన్నట్లనే చూసినారు ఎమ్మెల్యేస్ని. ప్రతి ఇంటికి వెళ్ళినాం, మాట్లాడినాము. ఒక చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏం జరిగింది అంటే, గడప గడపకు పోయినప్పుడు ఒక ఆమె సమ్వేర్ ఇన్ కంబదూరు మండలం, అక్కడ అమ్మ అంతా బాగా జరిగిందా అంటే హ్యాపీగా చెప్పింది ఆమె, నాకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై వచ్చింది అని.
ఓకే,
She felt very happy. And I said, నేను ఆమెను అడిగినాను, అవునమ్మా చేయూత ద్వారా వచ్చింది కదా, ఎలా ఉంది అంటే, అమ్మ నాకు ఎంత హ్యాపీగా ఉంది ఈరోజు అంటే, పుట్టినప్పటి నుంచి కూడా నేను ఒక్క గ్రామ్ గోల్డ్ అనేది, సొమ్ము అనేది, బంగారం అనేది నేను చూడలేదు. ఈరోజు జగనన్న ఇచ్చినాడు కాబట్టి ఈరోజు నేను గోల్డ్ వేసుకుంటున్నాను అని చెప్పినప్పుడు నాకు నిజంగా నా కండ్లోనే నీళ్ళు వచ్చింది ఆ రోజు. అంటే సామాజిక న్యాయం అనేది చాలామంది మాట్లాడినారు గతంలో, చాలామంది ఉద్యమాలు చేసినారు దానికోసం. అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఒక్క ఉద్యమం లేకుండా, ఎవరి దగ్గర కూడా మనం చెప్పించుకోకుండా ఇటువంటి సంక్షేమ పథకాలు ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా సామాజిక న్యాయం తెచ్చినారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ.
కానీ.